హలో అండి, welcome to Chetan and Gagan channel. Summer వచ్చేసింది కదండి, అందరూ వడియాలు పెట్టేసుకుంటూ ఉంటారు. అందరిలాగే నేను కూడా వడియాలు పెట్టానండి. మామూలుగా అందాజ్గా కొలత తీసుకుంటుంటారండి వడియాలకి చాలామంది. కానీ ఈ కొలత ప్రకారం మనం వడియాలు పెట్టామంటే చాలా మంచిగా వస్తాయి వడియాలు. సో ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఆ కప్పుకి పావు వంతు సగ్గుబియ్యం తీసుకున్నాను. సో వాటి రెండింటిని బాగా వాష్ చేసుకుంటున్నాను. ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రెష్ వాటర్ పోసి ఒక నైట్ అంతా పెట్టేసేయాలండి, నానబెట్టేసేయాలి. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నానండి. వాటర్ అంతా వంపేసి ఆ మిక్సీ పట్టుకుంటున్నానండి ఆ రైస్ని అంతా. సో మనం దోశ పిండికి ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ రుబ్బుకోవాలండి. కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బుకొని ఇక్కడ ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఎనిమిది గ్లాసుల నీళ్లు తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకుని అందులోకి సాల్ట్ వేసి కొద్దిసేపు మరిగించుకోవాలండి. ఆ తర్వాత వాటర్ పూర్తిగా మరగాల్సిన అవసరం లేదు, కొంచెం వేడెక్కితే చాలండి. అప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నటువంటి పిండిని కూడా వేసేసి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి. అలాగా మనకు కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి దగ్గరుండి. సో ఇలాగా కలుపుతూ ఉండాలండి. మనం అలా వదిలేసామంటే ఉండలు కట్టేస్తుంది పిండి. దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగ కొంచెం బాగా దగ్గర పడ్డాక ఇంకా ఆఫ్ చేస్తామన్నప్పుడు కొంచెం జీలకర్ర వేసి కొద్దిసేపు కలుపు కలుపుకోవాలండి బాగా. చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. తర్వాత ఇంకా వడియాలు పెట్టేసుకోవడమే. స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనిచ్చాక వడియాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఈవినింగ్ అండి, అన్నీ ఆల్మోస్ట్ డ్రై అయినాయి. సో ఇంకా ఒక టూ డేస్ మనం డ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ ఆ క్లాత్ని తడిపేసి కొద్దిసేపు పక్కన ఉంచిన తర్వాత నేను ఇక్కడ అన్నీ తీస్తున్నానండి వడియాల్ని.
చూడండి, ఒక్కొక్కటే వడియాల్ని ఇలా నేను ఒక చేత్తో మొబైల్ పెట్టుకొని రికార్డ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది తీయడం. సో చాలా ఈజీగానే వచ్చేసిందండి అక్కడ. చూడండి, వీటన్నింటినీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఎండబెట్టుకోవాలండి. ఒక టూ డేస్ వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తడిపేసి పెట్టుకున్నాను. టూ టైమ్స్ రికార్డ్ అయినట్టుందండి ఇది. చూడండి, ఇలా డ్రై అయ్యాయి అన్నీ. సో ఇలా అన్నీ డ్రై అయ్యాయి చూడండి. వీటన్నింటిని ఇంకా అక్కడక్కడ తడి తడిగా ఉన్నాయి. ఇవన్నీ డ్రై అవ్వాలండి ఒక టూ డేస్ వరకు, ఒక టూ are three days వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ డ్రై అయ్యాక నేను తర్వాత చూపిస్తానండి. ఇవన్నీ మనం మేడ మీద పెట్టేసుకుందాము. టూ డేస్ తర్వాత చూపిస్తున్నానండి. ఇలా డ్రై అయ్యాయి అన్నీ. ఇంకా మనం వడియాలు వేసేసుకోవడమే అండి. చాలా బాగా పొంగుతూ వచ్చాయండి వడియాలు, చాలా టేస్ట్గా కూడా వచ్చాయి. సాల్ట్ అంతా కరెక్ట్గా సరిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.